హలో అండి, నా హెయిర్ చూసారా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంత సన్నగా ఉందో. ముందైతే పెళ్లికి ముందు చాలా లావుగా ఉండేది, బాగుండేది కూడా. నేను కేర్ తీసుకోవడం మానేశాను, సన్నగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బాగుంది. ఇప్పుడు హెయిర్ అయితే వస్తుంది, పైగా డాండ్రఫ్ కూడా అస్సలేదు, ఉడింతలు అయితే బా బాగా వస్తుంది. నేను చెప్పాను కదా కొన్ని రెమెడీస్ పాటించండి, దానితో పాటు ఈ ఫుడ్ కూడా తీసుకోండి. కొంతమంది కామెంట్ చేశారు ఏ ఫుడ్ తీసుకుంటే మంచిది హెయిర్కి అని. ఇప్పుడైతే నేను చెప్పేస్తాను. గుడ్డు, పాలు, జామకాయ, బాదం పప్పు, ఉసిరికాయ, కరివేపాకు, మొలకలు, దానిమ్మకాయ, అవకాడో, కొబ్బరి నీళ్ళు, రాగి జావ, ఇవైతే కంపల్సరీగా తీసుకోండి. హెయిర్కి చాలా మంచిది. అవకాడో ఆప్షనల్, ఎందుకంటే అది కొద్దిగా కాస్ట్ ఎక్కువ కాబట్టి. ఇవి మాత్రం కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే చాలా మంది అడిగారు అంటే ఏ ఫుడ్ తీసుకుంటే మంచిది అని, అందుకనే మళ్ళీ చేస్తున్నాను. అంతకు ముందు కూడా చేశాను. ఈ అవకాడో చూసారా, కట్ చేయగానే అసలు మొత్తం పాడైపోయింది. వన్ ట్వంటీ రూపీస్ ఒక కాయ. అయితే మళ్ళీ ఇచ్చేయాలి తీసుకెళ్ళి, మరి తీసుకుంటారో లేదో తెలియదు. ఈ అవకాడో కూడా హెయిర్కి చాలా మంచిదంట. దానిమ్మకాయలు కూడా చాలా మంచిది హెయిర్కి, తినండి. ఎందుకంటే మనం తీసుకున్న ఫుడ్ బట్టే ఉండుద్ది. చాలా మంది అంటే హెయిర్కి ఆయిల్ అప్లై చేయరు. ఆయిల్ మాత్రం కంపల్సరీగా అప్లై చేయాలి. పైగా టెన్ మినిట్స్ అయినా మసాజ్ చేయాలి. అప్పుడే మీ హెయిర్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుద్ది. ఈ ఫుడ్ అంతా తినడం వల్ల హెయిర్కి బ్లడ్ అనేది మంచిగా వెళ్ళి మనకి హెయిర్ అనేది గ్రోత్ ఉండుద్ది. పైగా ఒత్తుగా కూడా అవుతుంది. మీరు తీసుకున్న ఫుడ్ బట్టే ఉండుద్ది మీ హెయిర్ అనేది. జామకాయలు మాత్రం ఖచ్చితంగా తినండి. ఉసిరికాయలు కూడా హెయిర్కి చాలా మంచిది. బాదం పప్పు, కరివేపాకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.